అంటే ఇప్పుడు యాజ్ ఏ డిప్యూటీ సీఎంగా ఆయన మీద కేసు నమోదు అవడం అయితే అది సాధారణమైన విషయం కాదు. ఇది అసలు క్రిమినల్ కేసు పెట్టాలంటే ఆయన ఏదైనా ఇంటెన్షనల్ గా మాట్లాడాడా, లేదంటే ఏదైనా సమర్థతతో మాట్లాడా, లేదా ఒకరి కోసం మాట్లాడా, ఆయన ఏదైనా డబ్బులు ఆశించి మాట్లాడా, ఇవన్నీ గ్రహించాలి. మెయిన్ పాయింట్ ఇక్కడ ఆయన మాట్లాడుతుంది ఏంది, హిందూ ధర్మం. మెయిన్ మన ఇక్కడ మనం బతుకుతున్న సమాజంలో ఎక్కువ శాతం మన హిందూసే ఉన్నారు. Compare to Christian, Muslim, minority, each and every people తో కంపేర్ చేస్తే మెజారిటీ ఆఫ్ the people మన తెలుగు స్టేట్స్ లోనే మన హిందూసే ఉంటారు అన్నమాట. సో సనాతన ధర్మం అనేది ఆయన పాటిస్తాడు. దాన్ని ఉద్దేశించి ఆయన ఇప్పుడు డెవలప్మెంట్ ఉంటుంది. డెవలప్మెంట్ అనేది ఒక డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంటుంది, దేవాదాయ శాఖ ఉంటుంది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉంటుంది, IT structure ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది. ప్రతి డిపార్ట్మెంట్ మీద మనీ వస్తుంది. మనీ వచ్చినప్పుడు అన్ని దాంట్లోకి తీసుకెళ్ళి అందరి మధ్య అన్ని కులాలు మతాలు తేడా చూడకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఖర్చు పెడుతున్నారు. అటువంటప్పుడు హిందూ సనాతన ధర్మం మీద సంపాదించిన డబ్బు అంతా ప్రతి ఒక్కరికి ఖర్చు పెడుతున్నారు అన్న ఇంటెన్షన్తో అయినా అని ఉండొచ్చు.
చెప్పారు. అవును.
ఇప్పుడు క్రిస్టియన్ ఉంటాడు, చర్చి నుంచి వచ్చిన ఫండ్ అంతా ఓన్లీ క్రిస్టియన్కి మాత్రమే నువ్వు ఖర్చు పెట్టాను వాళ్ళతో చెప్పడానికి లేదు కదా. సో దీన్ని బట్టి ఆయన మీద క్రిమినల్ కేసు నమోదవడం అసలు నమ్మకదగ్గ
ఇప్పుడు మనము ఈ మధ్య చూస్తా ఉంటే హిందూ దేవాలయాల మీద కావచ్చు, విగ్రహాల మీద కావచ్చు, వాటిని కూల్చేయడం కానీ ఇలాంటి చాలా చూస్తున్నాం. సో దాని ఉద్దేశంలో పెట్టుకొని హిందువులమంతా కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. సో ఈ మాటను ఉద్దేశించి వాళ్ళు మీరు రూల్స్ ని ఉల్లంఘించారని చెప్పేసి ఈ విధంగా క్రిమినల్ కేసు పెట్టారు. అయితే ఇక్కడ ఈయన మాట్లాడిన మాటలకి క్రిమినల్ కేసు పెట్టడానికి ఏమైనా సంబంధం ఉందంటారు?
సంబంధం అయితే అసలు క్రిమినల్ కేసు పెట్టడానికి సంబంధం ఆయన మాట్లాడిన దానికి సంబంధమే ఉండదు. ఇక్కడ ఆయన మాట్లాడింది హిందూ దేవాదాయ ధర్మం ఎటువంటి ఉంది, ఎంతమంది పాటిస్తున్నారు, ప్రతి అన్యాయం ఎలా జరుగుతుంది, మన గుళ్ళు ఎలా కొలగొడుతున్నారు, రోడ్ ఎక్షన్ ద్వారా మన గుడిని ఎలా పలగొడుతున్నారు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రీసెంట్గా జరిగిన పరిణామాల గురించి ఆయన మాట్లాడాడు తప్ప ఆయన ఏదో ఇంటెన్షనల్గా ఇంకో విధంగా అయితే ఆయన మాట్లాడలేదు.
ఇప్పుడు ఈ పార్టీలు కానీ లేకపోతే మతాలు కానీ ఇవన్నీ కూడా పక్కన పెడితే యాజ్ ఒక హ్యూమన్ గా పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ గురించి ఏం చెప్తారు మీరు?
He is number one candidate. He is worth to discuss all these rights. He is a candidate who is capability to discuss all these things. He is the only genuine person. He speak reality only. He don't speak any intentionally. He didn't speak any intentionally. This is the only one thing.
Thank you.
First of all ఏంటంటే భారతదేశంలో ఏ దేశంలో లేనట్టి విధంగా భారతదేశంలో సనాతన ధర్మాలు, మన కట్టుబాట్లు అయితేనేమి ఇవన్నీ ఉంటాయన్నమాట. వాటి గురించే కాదు, ప్రజల గురించి కావచ్చు, ఇంకా వేరే విషయాల గురించి కావచ్చు, మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉంటారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆయన ప్రతి దాని గురించి మాట్లాడుతుంటాడు. సనాతన ధర్మం గురించి మాట్లాడితే కేసు పెట్టడం అదేంటో నాకు అర్థం కావట్లేదు మరి.
ఇప్పుడు రీసెంట్ టైమ్ లో చూసుకుంటే మన హిందూ దేవాలయాల మీద కావచ్చు అండ్ విగ్రహాల మీద కావచ్చు ధ్వంసం చేయడం ఇలాంటివి చూస్తున్నాం.
అవును, అవునవును.
సో ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి మన అందరం కూడా ఐకమత్యంగా ఉండి వాటిని కాపాడుకోవాలి, ధర్మాన్ని కాపాడుకోవాలని చెప్పారు.
ఓకే,
సో ఇక్కడ ఈయన మాట్లాడిన మాటలకి అది కూడా క్రిమినల్ కేసు పెట్టడానికి ఏమైనా సంబంధం ఉందంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రతి దానికి అంటే ఏదైనా మాట్లాడితేనో ఇంకో చోటుకు పోతేనో ఎందుకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు లాగుతా అంటే మంచి చేస్తే అసలు మీకు నచ్చదా ఏంటి అర్థం కావట్లేదు. పిన్ టు పిన్ ప్రతి దానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మంచి చేస్తే అక్కడ ఉన్నారంటే దాంట్లో ఏదో ఒకటి పెట్టి పెట్టినా అంటే మంచి చేసే వాళ్ళు మన భారతదేశానికి అవసరం లేదా? మన దేశానికి, మన రాష్ట్రానికి అవసరం లేదా? పిన్ టు పిన్ ప్రతి దానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని పెట్టి ఆయన ప్రతి ఒక్కటి ఏదైనా చిన్న ఇష్యూ జరిగినా కూడా ఆ లొకేషన్కి వెళ్ళి డబ్బు పరంగా కావచ్చు, వాళ్ళకి ఆర్థిక సాయం ఇంకోటి ఇంకోటి కావచ్చు చేస్తా ఉంటారు. ప్రతి దానికి ఏదైనా జరిగితే ఆయన మీదకే కేసులు వేయడం ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఎందుకు అంత డౌన్ ఫాల్ చేద్దాం అనుకుంటున్నారు?
సో ఒకవేళ ఆయనకి ఇట్లా కేసులు పెట్టినా కూడా ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది అనుకోవచ్చు అసలు ఆయనకి?
ఈ కపి కాదు, ఈ కపి కాదు. ఇప్పుడు చెప్తాను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అభిమాని చెప్తాను, నేను ఇక్కడే ఉంటాను, అర్థమైందా? ఈ కపి కాదు, వాళ్ళు ఎన్ని పెట్టినా ఏం చేసినా కూడా ఇటు సైడ్ వాళ్ళు కావచ్చు అటు సైడ్ కావచ్చు ఎవరైనా కావచ్చు గురు, ఈక కూడా పడదు. ఎందుకంటే కొండ ఎక్కడెక్కడే ఉంటుంది అనమాట. ఇక్కడ ఉండే వాళ్ళు ఇక్కడే ఉంటారు, లాయర్ అయినా సరే ఇంకోరైనా సరే, అది ప్రొఫెషనల్ అయినా సరే, ఆయన చేసే వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళు వాళ్ళు అక్కడే ఉంటారు అనమాట. ఆయన ఏం చేయలేరు.